ఈరోజు AITC auto rickshaw drivers union ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది. 7 నెలల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు, రవాణా శాఖ మంత్రి గారు ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. వారు అధికారులు రాగానే మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సును ప్రవేశపెట్టడం వల్ల రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ ఉన్న ఆటో డ్రైవర్లకు తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మా విజ్ఞప్తి మేరకు వారు వెంటనే స్పందిస్తూ మేము మీ ఆటో డ్రైవర్లకు నష్టం జరిగితే దాన్ని వెంటనే పూడ్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది చేయకపోగా వారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అవన్నీ విస్మరించి ఈనాడు చట్ట ప్రకారం ఏనాడైతే ఉమ్మడి రాష్ట్రంలో 2001 సంవత్సరంలో ఆనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం 2001 సంవత్సరంలో 33 జీవో తీసుకొచ్చి ఆనాడు 10 మంది పిల్లలు తీసుకుపోతుంటే ఇది చట్టపరం కాదు అని చెప్పి ఆనాడు 6గురిని మోటార్ వెహికల్ చట్టంలో చేర్పించి 6గురు పిల్లలు తీసుకుపోతట్టు వారు అనుసరించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈనాడు మేము స్కూల్ పిల్లలను తరలిస్తుంటే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, ఆర్టీ అధికారులు నలుగురినే తీసుకుపోవాలా, ఐదుగురినే తీసుకుపోవాలని చెప్పి వాళ్ళు చట్టాన్ని చదవకుండానే చట్టాన్ని ఉల్లంఘిస్తూ వీళ్ళు విచక్షణారహితంగా చాలాను రాస్తూ వేధిస్తున్నారు. కాబట్టి మేము ఈ రోజు నిరసన తెలుపుతున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలా? పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు 7 నెలలు గడువైంది. ఇప్పుడే కొత్త ప్రభుత్వం వచ్చిందని ఆలోచనతో 6 నెలలు ఆగాం. అయినా కూడా ఆటో డ్రైవర్లు కడుపు మంటతో ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ఇయ్యాలా? ఓలా ఊబర్ సంస్థల్లో టూ వీలర్కు అధికారం లేదు. కమిషనర్ గారు చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో టూ వీలర్లకు అనుమతి లేదు కాబట్టి వారిని వెంటనే నిషేధించాలని చెప్పి వారే చెప్పిండ్రు. ఈ ఎవరైతే ఓలా ఊబర్ యజమానులు ఇచ్చే ముడుపులకు ఆశపడి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఆటో డ్రైవర్లు పొట్టగొట్టడం జరుగుతుంది. బెంగళూరు నగరంలో టూ వీలర్ నిషేధించడం జరిగింది, ఢిల్లీ నగరంలో కూడా నిషేధించడం జరిగింది. ఇక్కడ మాత్రం వారు పెంచి పోషిస్తున్నారు కాబట్టి వెంటనే ఈ టూ వీలర్ నిషేధించి ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ విజ్ఞప్తులు కనుక వాళ్ళు మన్నించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల చరిత్ర తెలుసు. గతంలో ఉన్న ప్రభుత్వాల మీద ఏ రకంగా ఆందోళన చేశామో ఈ ప్రభుత్వం మీద కూడా అవసరం అనుకుంటే ఆందోళన చేస్తాం. గతంలో సెంట్రల్ గవర్నమెంట్, భారత గవర్నమెంట్ ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్ చట్టాన్ని తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అమలు చేయనని చెప్పారు. కానీ ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై 1 నుంచి 100 రూపాయలు ఉన్న చాలను 1000 రూపాయలు పెంచుతూ ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్ లో చట్టంలో ఉందో, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ ఉందో దాన్ని ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. దాన్ని వెంటనే ఆపాలి. ఆపకపోతే దాదాపు ఉన్న ప్రజలు, కార్మికులు కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. వేల రూపాయలు చాలన్లు కట్టాలంటే ఇబ్బంది కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. సంక్షేమ మాట వదిలిపెట్టింది. సంక్షేమ మాట వదిలిపెట్టి ఆదాయ వనరులు తీసుకోవడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అది పేద బడుగు బలహీన వర్గాలైన వాళ్ళు 2 వీలర్లు, 3 వీలర్ మీద విశేష చాలన్లు రాస్తే దానికి మేము భరించలేము కాబట్టి దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాము. అవి వాపసు తీసుకున్నంత వరకు, కొత్త చట్టంలో ఉన్న సంస్కరణలు వాపసు తీసుకున్నంత వరకు మేము ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆగస్ట్ 1 బంద్ పెట్టుకోండి సంఘాలు ప్రకటించారు.
లేదండి, ఎలాంటి లేదు, మేము ఏం నిర్ణయం తీసుకోలేదు. మేజర్గా ఇక్కడ ఉన్న రికగ్నైజ్ ఆర్గనైజేషన్ ఏఐటీసీ అనుబంధ సంఘం రాష్ట్రంలో దాదాపు 3-4 లక్షల మందికి నాయకత్వం వహిస్తున్న సంఘం. మేము అలాంటి నిర్ణయం ఏం తీసుకోలేదు. తీసుకుంటే మేము అందరు చెప్పే తీసుకుంటాం. ఇప్పుడైతే ఎలాంటి ఏం నిర్ణయం లేదు.